పబ్లిక్ ఎంతో ఇబ్బంది పడుకుంటూ లైన్లో క్యూలో ఉండి మరి బాటిళ్ళు క్యాన్లు కూడా పట్టుకురావడం, మహిళలు, చిన్నపిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరు లైన్లో ఉండడం జరుగుతుంది. మనం చూస్తున్నాము. ఇక్కడ వాళ్ళని అడిగి కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అక్క చెప్పండి, ఈ petrol ఎంత తీసుకుపోతున్నారు, ఎక్కడ తీసుకుపోతున్నారు?
ఇంటికే తీసుకెళ్తున్నామన్నా.
అంటే మీకు ఎందుకు బైక్ ఉందా?
బైక్ ఉంది. స్కూల్కి పిల్లలకి డ్రాప్ చేయడానికి.
అంటే మార్నింగ్ స్కూల్ పిల్లలు తీసుకుపోవడానికి చాలా ఇబ్బంది. మీకు ఎవరు చెప్పారని బంద్ అని?
వాట్సాప్లో చూసామండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే చూసాము, వస్తున్నాం.
ఓకే ఓకే, వాట్సాప్ మెసేజ్ చూస్తే మీరు కూడానా చూసారా?
అవును సార్.
ప్రతి మహిళలు మరి వాట్సాప్ న్యూస్ చూడంగానే మరి వాళ్ళకి ఇబ్బంది ఉంది అని వెంటనే వచ్చి ఇక్కడికి పెట్రోల్ బంక్లకు వచ్చి భారీగా మహిళలు కూడా వచ్చి లైన్లో నిలబడి మరి ప్రతి ఒక్కరు ఇక్కడ క్యాన్లు పట్టుకొని బాటిల్ పట్టుకొని పెద్దలు, చిన్నలు, పెద్దలు ఇక్కడ చాలా ఇబ్బందికరమైన వాతావరణం చూస్తున్నాము. ఆ పెట్రోల్ బంకు వేసే వాళ్ళకు కూడా చాలా ఎంతో ఇబ్బందికరమైన వాతావరణం, ప్రతి ఒక్కరు ఘర్షణపూర్వకంగా ఉంది. ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మనం ఇక్కడ అన్ని చూస్తున్నాము. ప్రతి ఒక్కరూ తమ యొక్క సమస్యల కోసం రేపటి రోజు మరి మేము డ్యూటీకి వెళ్ళాలంటే బైక్ ఉండాలి. ఈరోజు ఒక మధ్యతరగతి వ్యక్తికి బైక్ కంపల్సరీ అవసరం. బైక్ కావాలంటే మరి రేపు petrol కావాలి, petrol కావాలంటే ఇవాళ బంద్ అనే ఒక క్షణం రావడం ప్రతి ఒక్కరు లైన్ రూపంలో ఇబ్బంది పరంగా మరి ఇక్కడ వాతావరణం చూస్తున్నాము. ప్రతి ఒక్కరు లైను, ప్రతి ఒక్కరు లైను మనం చూస్తుంటే అక్కడ బాటిల్ పట్టుకొని ఆ పిల్లలు క్యాన్ రూపంలో ఒక ఎంతో పెద్ద పెద్ద చిన్న ఎంతో చిన్న పిల్లలతో సహా చిన్న ఏజ్ ఒక 8 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల మధ్య ప్రతి ఒక్క పిల్లలు ఇక్కడ ఇబ్బంది పరంగా ఉంటూ పెట్రోల్ బంక్లో క్యూ లైన్లో కిలోమీటర్ మేర ఇబ్బంది పడుకుంటున్నారు.